హాయ్ అండి, మీకు ఈరోజు బిరియాని రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి. చూడండి, బిర్యానీ దినుసులన్నీ వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, జీలకర్ర, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకున్నామండి. అవి వేగిపోగానే పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. వీటిని పొడుగుగా కోసుకొని వేసుకోవాలండి. కొంచెం అంతా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసేసుకుందామండి. కొంచెం మళ్ళీ చివరిలో కొంచెం వేసుకోవడానికి అలా పెట్టేసుకుందాం పక్కకి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. వీటన్నిటిని చక్కగా మగ్గేలాగా ఇలా కలుపుతూ మగ్గనివ్వండి. ఇప్పుడు చిటికెడంతా పసుపు వేసేసుకుందాం. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందామండి. ఇందులో నేను ఒక రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. దాన్ని నీట్గా కడిగేసి ఇలా వాటర్ పోసేసి పెట్టుకున్నానండి. ఒక పావు గంట సేపు నానితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక పావు గంట సేపు ముందుగా బియ్యాన్ని కడిగేసి నానబెట్టి ఉంచేసుకోండి. చూడండి, బియ్యాన్ని మొత్తం ఇలా వేసేసి చక్కగా కలిసేలాగా మొత్తం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అవన్నీ మగ్గాయి కదండి, మసాలాలు అవన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఒక్క నిమిషం బియ్యం వేసి అలా కలుపుతూ ఉండండి. చూడండి, చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో తగినంత వాటర్ పోసేసుకుందాం. చూడండి, చక్కగా కలిపేసుకున్నాం. చూడండి, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. మనం ఒక త్రీ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ పోసుకోవచ్చండి, మన రైస్ ఉడికేదాన్ని బట్టి. నేనైతే ఒక మూడు గ్లాసులు వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకోండి. తగినంత ఉప్పు వేసి బాగా కల్ కలిపి పెట్టుకోండి.
వీడియో కొంచెం పక్కకు వచ్చేసిందండి. చూడండి, ఉప్పు వేసి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనిద్దామండి. కొంచెం అంతా ధనియాల పొడి వేసేసుకుందామండి. ఇందులో ధనియాల పొడి వేసేసి ధనియాల పొడి కూడా అంతా కలిసేలాగా తిప్పేయండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఇలా కలాపెల్లా ఉడుకుతూ ఉంది కదండి. దీన్ని మూత పెట్టేసి మనం ఇప్పుడు దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందామండి. రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా బాగా వస్తుందండి. చూడండి, నేను ఇప్పుడు ఆ గిన్నెని తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేశాను. మన బిర్యానీ రైస్ రెడీ అయిపోయిందండి. పైన మనం ఇంకా కొంచెం ఉంచుకున్నాం కానీ కొత్తిమీర, పుదీనా దీన్ని వేసేసుకుందామండి. నాకు నిండుగా వచ్చింది, లేదంటే రైస్లో వేసేసి కలిపేసుకోవచ్చు. చూడండి, మన బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, పెట్టేస్తున్నాను. ఎంత స్మెల్ వస్తుందండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా సింపుల్గా బిర్యానీ రైస్ తయారు చేసుకోండి. దీనిలోకి ఏ కర్రీ అయినా చికెన్లో కానీ, మటన్లో కానీ, పన్నీర్ కర్రీ, శనగ కర్రీ, ఎందులో కా ఏ కర్రీ చేసుకున్నా కూడా ఈ రైస్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇందులో పెరుగు చట్నీ చేసుకున్నా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నేను శనగల కూర చేశానండి, కాబూలీ శనగల కూర. బిర్యానీలోకి నేను కాబూలీ శనగల కూరతో ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన కూర చేసేసుకొని బిర్యానీలోకి ఏ కూర అయితే సూట్ అవుతుందో అది చేసేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే మనకి బిర్యానీ రెడీ అయిపోయింది.